Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, వైఎస్ఆర్సీపీ నేతలేమో రోడ్డు మీద, జగన్మోహన్ రెడ్డి ఏమో తాడేపల్లిలో. ఇది ఈ రోజు కొత్తగా తెర మీదకి వస్తున్న వింత కాదు. ఈ వింత గురించి చెప్పుకోవడానికే ఈరోజు మనం ఆ అనాలిసిస్కి ఆ టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక ధర్నాకు, ఒక ప్రొటెస్ట్కు, కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఒక కీలకమైన అంశంలో ఒక ప్రొటెస్ట్కు, నిరసన కార్యక్రమాలకు ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే యూరియా కొరతతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఏదైతే కరెక్ట్ సీజన్లో ఎరువులు అందక వాళ్ళు అల్లాడిపోతున్నారు అని చెప్పేసి ఒక గత కొన్ని రోజులుగా, ఒక 10 రోజులుగా వైఎస్ఆర్సీపీ ఈ అంశానికి సంబంధించి తన వాయిస్ రైజ్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చింది. అనేక రకాలుగా ఏదైతే లోకల్గా ఉన్న వైఎస్ఆర్సీపీ తరఫున గతంలో ఉన్న మాజీ మంత్రులు కానీ, అదేవిధంగా ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ ఈ వాయిస్ వినిపిస్తూ ఉన్నారు ఎరువుల కొరత గురించి. దానికి కూడా అదే స్థాయిలో అటు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్న మంత్రులతో సహా ఇటు నిన్న మొన్న చూస్తే వర్మ లాంటి వాళ్ళు కూడా ఏదైతే ప్రత్యక్షంగా కొన్ని ఎగ్జాంపుల్స్తోని జగన్మోహన్ రెడ్డికి రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళని చెప్తూ ఉంటారు ఎప్పుడు. సో అందుకనే దానిలో భాగంగానే రైతులకు యూరియా కొరత అని చెప్పేసి ఒక ప్రొటెస్ట్కు పిలుపునివ్వడం జరిగింది. లేటెస్ట్గా చూస్తే చంద్రబాబు నాయుడు అక్కడ మాట్లాడితే కేంద్ర మంత్రి కూడా ఆయనకి స్పెషల్గా రాష్ట్రానికి యూరియా కొరత లేకుండా, ఎరువుల కొరత లేకుండా స్పెషల్గా ఎరువులను కూడా అందించడం కూడా జరిగింది. సో ఇది ఈ ప్రాసెస్ నడుస్తూ ఉన్న సమయంలోనే జగన్మోహన్ రెడ్డి ఆయన యూరియా కొరతకు సంబంధించి ఒక నిరసనకు పిలుపునిచ్చారు. ప్రతిపక్ష పార్టీగా ఉంది వైఎస్ఆర్సీపీ. సో కూటమి వైఫల్యాలు ఏమైనా ఉంటే వాటిని హైలైట్ చేయాల్సిన అవసరం ఆ పార్టీకి ఉంది, అవసరం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళని వాచ్ డాగ్స్ అంటారు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని. సో ఆ యాంగిల్లో వైఎస్ఆర్సీపీ తీసుకున్న ప్రొటెస్ట్లో వాళ్ళ వైపు నుంచి వాళ్ళకి యాంగిల్ ఉంది, కరెక్ట్ యాంగిల్ ఉంది అనుకుంటా ఉన్నారు. Okay, it's okay. So ఆ రైట్ ఉంది, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలకు నిరసన తెలిపే హక్కు ఉంది. అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా నిరసన తెలపడానికి బయటకు వస్తామంటే గేట్లకు తాళాలు కట్టి, గేట్లకు తాళ్ళు కట్టేసో, లేకపోతే ఆయన ఇంటి మీదకు దాడికి వెళ్ళో చంద్రబాబు నాయుడిని, లేకపోతే ఆయన ఎయిర్పోర్ట్లోంచి బయటికి రానికుండానో, ఇలాంటి వైజాగ్ పర్యటనకి వెళ్తే రాళ్ళ దాడి చేయడమో ఇలాంటి ఎప్పుడూ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల దగ్గర నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పరామర్శించడం దాకా ఎక్కడికి వెళ్ళినా కూటమి ప్రభుత్వం ఆయనకి రెడ్ కార్పెట్ వేస్తానే ఉంది. అంతేకాదు మొన్న బంగారుపాళ్యం పర్యటన కూడా రెంటపాళ్ల లాంటి ఒక ఇష్యూ జరిగిన తర్వాత స్వయంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త సింగయ్య మీదే జగన్మోహన్ రెడ్డి సొంత కారు, ఆయన కూర్చొని ఉన్న కారే ఆయన మీదకి ఎక్కి తొక్కించిన తర్వాత కూడా బంగారుపాళ్యం పర్యటనకి అనుమతి కూడా వచ్చింది ప్రభుత్వం వైపు నుంచి. ఈ విషయంలో కొంత విమర్శలు ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి విషయంలో కొంత ఎగ్జామ్షన్ ఇస్తానే ఉంది. మరీ వెండెట్టా పాలిటిక్స్ అనే దానికి వెళ్లకుండా కొంత లిబరల్గా వెళ్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి విషయంలో. అయితే వేరే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో జగన్మోహన్ రెడ్డి ప్రొటెస్ట్ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. రైతుల కొరత, ప్రభుత్వం మీద వ్యతిరేక నినాదాలతో మ్యాక్సిమం మెజారిటీ కాన్స్టిట్యున్సీస్లో వైఎస్ఆర్సీపీ నేతలు బయటకు వచ్చున్నారు. తమ క్యాడర్ని వేసుకుని మొత్తానికైతే ధర్నాలు, నిరసనలు తెలిపే ప్రయత్నం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అనుకున్న స్థాయిలో ఆ ధర్నాలు కానీ ప్రొటెస్టులు కానీ సక్సెస్ అవ్వలేదు. అది జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా తప్ప ఇంకెక్కడ చూసినా కూడా మనకు అర్థమవుతుంది. ఆయనకు సపోర్ట్ చేస్తున్న మీడియాలు ఎక్కడ చూసినా ఏ స్థాయిలో ఆ ప్రొటెస్టులు సక్సెస్ అయ్యాయి అనేది మనకు అర్థమవుతుంది. కాకుంటే జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్న ప్రయత్నం కాబట్టి వైఎస్ఆర్సీపీలో కనీసం ఒక 20 మంది బయటకు వచ్చినా వాళ్ళలో ఒక 5-6 మాత్రం నిజాయితీగానే సిన్సియర్గానే ప్రొటెస్ట్ తెలిపే ప్రయత్నం అయితే చేశారు. కొన్ని చోట్ల వాళ్ళకి అరెస్టులు కూడా జరిగాయి. కొంతమంది స్థానిక నేతలు అరెస్టులు చేశారు పోలీసులు, వాళ్ళని మళ్ళీ వదిలిపెట్టడం కూడా జరిగింది. సో సహజం ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీ ప్రొటెస్ట్ తెలిపిన సమయంలో మామూలుగా అయితే ఏ ప్రభుత్వంలో అయినా ఇలాంటివి సహజమే. జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళు నోరు నొక్కేసే ప్రయత్నం అయితే జరగలేదు ఈరోజు. అంతవరకు మనం కూటమి ప్రభుత్వాన్ని welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలను కావచ్చు, వైఎస్ఆర్సీపీ క్యాడర్ని కావచ్చు బాధ పెడుతోంది ఒక అంశం. అదేంటో కాదు, ప్రొటెస్ట్కి స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిలుపునిస్తారు, నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఆయనే స్వయంగా కాల్ ఫర్ చేస్తారు. కానీ వీళ్ళు ఆయన నమ్ముకొని పార్టీ నేతలంతా కూడా రోడ్డు ఎక్కే ప్రయత్నం చేస్తే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొండు. కనీసం ఆయన తాడేపల్లిలోంచి బయటకు వచ్చి తన గేటు ముందు కూర్చున్నా కూడా పలువురు నేతలు ఆయనతో పాటు కూర్చుంటారు, నలుగురు క్యాడర్ ఆయనకు సపోర్ట్గా వస్తారు. అది జగన్మోహన్ రెడ్డి స్వయంగా రోడ్డెక్కాడనే ఒక ఇమేజ్ అది చాలా వైరల్ అవుతుంది అటు మీడియాలో కూడా. సో జగన్మోహన్ రెడ్డికి ఒక అప్లాస్ తెచ్చే అంశం అది. అటు క్యాడర్కి కూడా స్వయంగా తమ అధినేతే వచ్చి ప్రొటెస్ట్లో కూర్చున్నారు అంటే అది నిజంగా వాళ్ళకు కూడా కొంత బూస్ట్ ఉంటుంది. జగనే ప్రొటెస్ట్లో కూర్చుంటే మనకేంటి, మనం కూడా వచ్చి చేయాల్సిందే అని ఒక ఏదైతే ఒక జీల్ ఉంటుంది వాళ్ళలో. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఒక్కరోజే కాదు, ఆయన ప్రతిపక్షానికి పరిమితమైన ఈ 1.5 ఇయర్ కాలంగా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తాను తాడేపల్లి నుంచి మాత్రం బయటికి రాదు ఏ కార్యక్రమాలకు పిలుపునిచ్చినా. యాక్చువల్గా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇంకా స్మార్ట్గా ఉండాలి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళని వాచ్ డాగ్స్ అంటారు, ప్రభుత్వ వైఫల్యాలను అడ్రస్ చేస్తారు అసెంబ్లీలో అని చెప్పేసి, ప్రజల సమస్యలను ఇంకా సమర్థవంతంగా వినిపిస్తారు అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే తాడేపల్లి కోటలో కూర్చుని ఉన్నారో ఈ రోజు కూడా ఆ తాడేపల్లి కోట తలుపులను బద్దలు కొట్టుకొని బయటికి రావడానికి ఆయన మనసు రాదు. ఇక్కడ మనం చూసి ఇక్కడే చంద్రబాబు నాయుడుతో ఒక కంపారిజన్ చేస్తాను. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో సరే, గతంలో ఆయన చేసిన ప్రొటెస్ట్లో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పనితీరు చాలామందికి ఈ జనరేషన్కి తెలిసి ఉండకపోవచ్చు. కానీ గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లను అడ్డు పెట్టుకొని ఆయన ఒక వెండెట్టా పాలిటిక్స్ తెరదీశారు. చంద్రబాబు నాయుడు కేంద్రంగా, ఆయన సామాజిక వర్గం కేంద్రంగా అనేక అరాచకాలను జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చారు. అయితే ఎక్కడ పార్టీ తరపున ఏ ఇష్యూని కాల్ఫర్ చేసినా, ఏ ప్రొటెస్ట్లు అయినా, నిరసన కార్యక్రమాలైనా ఏదైనా సరే చంద్రబాబు నాయుడు ఎక్కడో చాట ఒక ప్లేస్ని ఎందుకుని ఆయన సొంత కాన్స్టిట్యుయెన్సీ అయిన కుప్పమా, లేకపోతే విజయవాడ, లేకుంటే వైజాగ్, ఇలాంటి చోట ఒక ఏదైతే ప్లేస్ని ఎన్నుకొని ముందుగానే అక్కడికి వెళ్ళేవాళ్ళు చంద్రబాబు నాయుడు. సో చంద్రబాబు నాయుడే స్వయంగా అక్కడ పాల్గొంటున్నారు కాబట్టి అక్కడ స్థానిక నేతలు పాల్గొంటే ఆయనతో పాటు మిగతా జిల్లాల్లో, మిగతా కాన్స్టిట్యున్సీలో అక్కడ లోకల్గా ఉండే నేతలు కానీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా పాల్గొని మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఆ ప్రోగ్రామ్ని, ఏ ప్రోగ్రామ్ అయినా సరే గ్రాండ్ సక్సెస్ చేసేవాళ్ళు. తమ అధినేతే స్వయంగా వచ్చారు కాబట్టి క్యాడర్ కూడా కదిలి వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. వేరాజ్ మనం పవన్ కళ్యాణ్ తీసుకున్న 5 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్ ఏదైతే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైతే రోడ్ల మీద గుంతల విషయాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రోడ్లను గాలికి వదిలేసిందనే అంశాన్ని దీన్ని మీరు ట్రెండ్ చేయాలని పవన్ కళ్యాణ్ ఒక్క పిలుపునిస్తే మొత్తం జనసేన నేతలంతా కూడా అష్ట దిగ్బంధం చేసే ప్రయత్నం చేశారు రాష్ట్రంలో రోడ్లు మొత్తాన్ని. ఎక్కడ గుంటలు ఉంటే ఆ గుంటలు ఫోటోలు తీసి వాటిని వైరల్ చేస్తూ అక్కడ ప్రొటెస్ట్ చేస్తూ అక్కడ ఆ గుంటల్లో మొక్కలు నాటుతూ అల్లకల్లోలం చేశారు రాష్ట్రంలో ఒక 3-4 రోజుల పాటు. జనసేన ఈ ఇష్యూని టేకప్ చేసిన కారణంగానే ఆ రోజు రోడ్ల విషయంలో నిజంగానే వైఎస్ఆర్సీపీ సూపులో పడిన పరిస్థితి అయితే ఉంది. అంత దారుణంగా ఉండేవి అప్పుడు రోడ్స్. సో అలా ఏదైనా సరే పార్టీ అధినేతలు ఒక ఇష్యూని తీసుకొని ఒక ఇష్యూని వాళ్ళని క్యాడర్నో లేకపోతే పార్టీ నేతలను గైడ్ చేయడమే కాదు, స్వయంగా లాస్ట్ మినిట్లో తాము కూడా వచ్చి ఆ ప్రొటెస్ట్లోనో నిరసనలోనో పాల్గొంటే దానికి ఒక శాంటిటీ ఉంటుంది. సో మొన్న మనం చూసాం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 3 పార్టీలు కలిసి తిరంగా యాత్ర చేపట్టారు ఇటీవలే ఒక 3 months back. Tiranga యాత్రలో ఆ రోజు తమ పార్టీకి చెందిన సీనియర్ నేతలను లేకపోతే అటు టీడీపీ నుంచి లోకేష్ లాంటి వాళ్ళు, లేకపోతే ఏదైతే జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు, నాగబాబు లాంటి వీళ్ళు వెళ్ళినా సరిపోతుంది. కానీ ఆ రోజు విజయవాడ నడిబొడ్డున తిరంగా యాత్ర చేపడితే అందులో స్వయంగా చంద్రబాబు నాయుడు, పురంధరేశ్వరి అండ్ పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి పాల్గొన్నారు. ముగ్గురు కలిసి పాల్గొనడం వల్ల నిజంగానే ఆ తిరంగా యాత్రకు ఒక ఎక్స్పోజర్ వచ్చింది. విజయవాడ ప్రజలంతా ఆ తిరంగా యాత్రను ఓన్ చేసుకున్నారు. అంతేకాదు అటు స్థానిక మీడియాలోనే కాదు మొత్తం జాతీయ మీడియాలో కూడా ఈ ముగ్గురు కలిసి జాతీయ జెండాలు పట్టుకుని తిరంగా యాత్ర చేసిన విజువల్స్ చాలా అద్భుతంగా నేషనల్ మీడియా కూడా కవర్ చేసింది. సో అంటే ఆ స్థాయిలో అది పెహల్గామ్ ఎపిసోడ్ తర్వాత జరిగిన తిరంగా యాత్ర. అలా పార్టీ అధినేతలు స్వయంగా ఫీల్డ్లోకి దిగి క్యాడర్కి బూస్ట్ ఇచ్చే విధానం వేరుగా ఉంటుంది, ఆ ఇంపాక్ట్ వేరుగా ఉంటుంది. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎప్పుడు కూడా తన పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత అనేక రకాలుగా గతంలో చూస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన గ్యారంటీల పేరుతో, భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మోసం చేస్తున్నారని చెప్పి ఒక నిరసన కాల్ఫర్ చేశారు. అంతకంటే ముందుగా జిల్లాల వారీగా కూడా పలు అంశాలకు సంబంధించి నిరసనలు, ప్రొటెస్టులు కాల్ఫర్ చేశారు. ఇన్ని చేస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఆల్మోస్ట్ ఈ 1.5 year కాలంలో వైఎస్ఆర్సీపీ వైపు నుంచి సాలిడ్గా ఒక 7-8 ప్రొటెస్టులు చేసి ఉండొచ్చు కూటమి ప్రభుత్వానికి సంబంధించి. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ధర్నాల్లో, నిరసనలో పాల్గొనలేదు. ఆఖరికి భవిష్యత్తు గ్యారంటీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ప్రోగ్రాంకి సంబంధించి 1 year పాలనకు సంబంధించి వాళ్ళు ప్రొటెస్ట్ చేసినా అదొక కీలక సందర్భం. అది 1 year సంబరాలు ఎలా కూటమి చేసుకుంటా ఉందో 1 year ఆ కూటమి వైఫల్యాన్ని హైలైట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రొటెస్ట్ను పిలుపునిచ్చారు. కనీసం ఆ కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాల్గొనడానికి తాడేపల్లిని వదిలిపెట్టి రాలేదు, ఆయన మనసు కూడా ఒప్పలేదు. సరే, కూటమి ప్రభుత్వం ఏర్పడి 1.5 year ఎలా కావస్తుందో ఈరోజు ఏదైతే 6 హామీలకు సంబంధించి సూపర్ 6 సభను నిర్వహిస్తూ ఉన్నారు అనంతపురం వేదికగా. బట్ జగన్మోహన్ రెడ్డి ఇదే సమయంలో ఈ ప్రొటెస్ట్ రూపంలో యూరియా కొరతనో ఇంకొకటనో ఈ ప్రొటెస్ట్ రూపంలో రోడ్డు మీదకి వచ్చి ఉంటే కనీసం నా వల్లే చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఎరువులు అడిగాడని చెప్పుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి కొంత శాంటిటీ ఉండేది. ఆయన బట్టి ఆయన నేతలు కూడా రోడ్డు ఎక్కే ప్రయత్నం చేసేవాళ్ళు, క్యాడర్ కూడా దీన్ని కాన్స్టిట్యున్సీ వైజ్గా చాలా హ్యూజ్ సక్సెస్ చేసి ఉండేవాళ్ళు. అటు క్యాడర్ ఏమో రోడ్డు ఎక్కాలి, ఆ ప్రొటెస్ట్ చేయడానికి పూర్తి స్థాయిలో ఆర్థిక అవసరాలన్నీ కూడా చోటామోటా నేతలు చూసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లిలోనే ఉండాలి. పక్కనే తన చుట్టూ ప్రొటెస్టులు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం రోడ్డు ఎక్కే ప్రయత్నం చేయరు. ఇది చాలా హట్టింగ్గా ఉన్న అంశం పార్టీ క్యాడర్లో, పార్టీ కార్యకర్తల్లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి ఉంటే రోడ్డు మీదకి చాలా సీరియస్గా ఆయన ఫోకస్ అయ్యి ఉండేవాళ్ళు ఇవాళ రోజున. ఇటు ఆయన సొంత మీడియాలో కూడా ఇది అవుట్ ఫోకస్ అయ్యేవాళ్ళు చక్కగా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా కూడా బయటకు వచ్చే ప్రయత్నం చేయరు. తను ప్రొటెస్ట్కి పిలుపునిస్తారు, క్యాడర్ వచ్చి రోడ్డు మీద పోలీసులతోని దెబ్బలు తింటూ ఉంటారు, లేకపోతే నిరసనలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఏదైతే ప్రతిపక్ష నేతగా ఉన్న ఒక వ్యక్తి, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఒక రాజకీయ ముఖ్యమంత్రికి అటు ముఖ్యమంత్రి పదవికి వారసుడుగా ఉన్న వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడుగా ఉన్న వ్యక్తి, జనం మనిషిగా పేరున్న జగన్మోహన్ రెడ్డి గతంలో ఇప్పుడు పూర్తిగా తాడేపల్లి మనిషిగా మారుతూ ఉన్నారు. సో ఈ యాటిట్యూడ్ని పక్కన పెట్టి ఆయన కూడా జనంలోకి రావాలి, ఆయన కూడా మాతో ఉండాలి. 5 ఏళ్ల పాటు ఇలాగ చేయడం వల్లే జగన్మోహన్ రెడ్డికి అలాంటి రిజల్ట్ వచ్చింది అని ఈరోజు పార్టీ నేతలు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. Let's see మరి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలోనైనా తన యాటిట్యూడ్ మార్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.